రైతు మిత్రులకు నమస్కారం. ఈరోజు నా జీవితంలో చేసిన ఓ పెద్ద వ్యవసాయ ప్రయోగం గురించి చెప్పబోతున్నాను. ఒక ఎకరా డ్రాగన్ ఫ్రూట్ తోట, 3 సంవత్సరాల ప్రయాణం, లాభమా నష్టమా? ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను ఈ ఎకరంలో రింగు పద్ధతి సిస్టంలో 450 సిమెంట్ పోల్స్ పెట్టాను. ఒక సిమెంట్ పోల్ సిమెంట్ పోల్ మధ్య దూరం 10 అడుగులు పెట్టాను. ప్రతి సిమెంట్ పోల్ చుట్టూన 4 మొక్కలు అనేది నాటాను. డ్రాగన్ ఫ్రూట్ ఏ పంట ఏ నెలలో అయినా పండుతుంది. వెలుతురు అనేది చాలా ముఖ్యం. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, నీరు నిలిచే చోట ఈ పంట అనేది నిలబడదు, వేర్లు కుళ్ళి చనిపోతాయి. ఇక్కడ నేను చేసిన తప్పు, తోట పెడుతున్న ఆనందంలో ఎవరి సలహా తీసుకోకుండా ఒక సంవత్సరం తోట నుండి మొక్కలు కొనేశాను. దాని ఫలితం మొక్కల పెరుగుదల తక్కువ. రెండవ సంవత్సరం పంట అక్కడక్కడ మాత్రమే వచ్చింది. ఇప్పుడు నేను కొత్తగా చేసే రైతులు చెప్పేది ఏంటంటే, 3 సంవత్సరాలు పూర్తయి బాగా కాపు వచ్చిన తోట నుండి మొక్కలను చూసి, నీటి తడుల విషయానికి వస్తే నా దగ్గర డ్రిప్ ఇరిగేషన్ లేదు. అందుకే తోటలో ఒక వాటర్ ట్యాంక్ కట్టుకున్నాను. అక్కడి నుండి వారానికి ఒకసారి పైపు సహాయంతో నీరు అందిస్తున్నాను మొక్కలకు. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎక్కువ నీరు ఇస్తే మొక్కకు నీరు నిల్వ ఉండి రూట్ రాట్ అనే వ్యాధి, వేర్ల కుళ్ళు తెగులు వస్తుంది. దీనివలన మొక్కలు వేర్లు కుళ్ళిపోయి మొక్కలు చనిపోతుంది. వేరు కుళ్ళు వచ్చిన భాగాన్ని కత్తితో నీట్గా కట్ చేసి ఆ భాగాన్ని తీసి పారేయాలి. అలా చేయటం వలన కొత్త మొక్కకు ఈ వ్యాధి అనేది సోకడం జరగదు. ఇప్పుడు నా తోటకు ఎంత ఖర్చు అయినది అనేది వివరంగా చెప్తాను. ఒక్కొక్క మొక్క నాకు అక్కడ తోట నుండి 60 రూపాయలు పడింది. మొత్తం ఎకరం తోటకు 2000 మొక్కలకు ఒక మొక్క 60 చొప్పున 1,20,000 అయ్యింది. ఒక్కో సిమెంట్ పోల్ ఖరీదు 450 రూపాయలు అయింది. మొత్తం ఎకరానికి 450 సిమెంట్ పోల్ పడ్డాయి. 450 ఇంటూ 450 2,50,000 రూపాయలు మొత్తం సిమెంట్ పోల్స్కి అయ్యాయి. మిగతా పనులు సిమెంట్ పోల్ పాతటం, నేలను దున్నటం, మొక్కలు నాటడం వగైరా పనులకు అలా మొత్తం ఒక ఎకరానికి అయిన ఖర్చు 5 లక్షలు దాటయ్యింది. ఇంకా వీటితో పాటు నీటి తడి కోసం డ్రిప్ ఇరిగేషన్ పెట్టుకుంటే నాకు అమౌంట్ అనేది ఇంకా ఎక్కువ అయ్యేది. ఈ పంట అనేది మొదట పెట్టుబడితో అనేది కూడుకున్న పని. ఒకసారి పెట్టుబడి పెడితే మనకు 30 సంవత్సరాల పాటు దిగుబడి అనేది వస్తూనే ఉంటుంది.
ఇది మూడవ సంవత్సరం కాబట్టి నేను పంట వేసి ఈసారి ఎకరం నుండి 5 టన్నుల వరకు దిగుబడి వస్తుందని అంచనా వేస్తున్నాను. మరి రేటు బాగుంటే లాభం ఖాయం. అందుకే చెప్తున్నాను రైతు మిత్రులారా, తప్పు నేర్చుకుంటే లాభం మీదే. కానీ తోటని మనం కంటికి రెప్పలా అనుక్షణం పరీక్షిస్తూనే ఉండాలి. కొత్తగా పంట వేసే రైతులు అన్ని విధాలుగా ఆలోచించి 2-3 తోటలను విజిట్ చేసి అన్ని అనుభవాలను చూసి పంట వేయడం అనేది మంచిది. నా అనుభవం మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలు కామెంట్ రూపంలో అడగండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను.